శృతిలయ్య ఏదో కోల్పోయినట్టు దిగులుగా ముడిగా కనిపిస్తుంటే సీతారాత్నం కూతురిని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలిగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ్య చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెల జీతం తెస్తుంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమ్రా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకి పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేలుండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావుడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్న వదినలు కనిపించేసరికి ఆమె ముఖం అయ్యింది రండి రండి అన్నయ్య బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చారే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాలంతా కలయి చూసింది జానకి అత్త ఇక్కడ అంటూ బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్ళు కాఫీ ఇచ్చి అతి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి మృతదాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దాం నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమావ మాటలు వింటున్న శృతులయ్య ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానికి షాకుతో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడ ఏమిటి విపరీత దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏం మాట్లావి అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో మావయ్య బావ నేను ఎందుకు అంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరు మేనరికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకొడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానికి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మావయ్యతో అట్లాగైనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా రకాలు చేసుకున్న వాళ్ళందరూ అవకారం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నోటికే కోటికి ఒకరికి అలా జరిగి ఉండొచ్చు అమ్మా విషయం రకం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదు నేను డిసైడ్ అయ్యాను అదే అంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితులు ఎవరోనో అత్తంటి వారు చంపారని భావం నీ నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఎందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీ ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల కోడల్ని ఎట్లా చంపేస్తున్నారో ధన పిశాసం పట్టుకుని వెళ్ళను రోజు న్యూస్లో ఎన్ని ఎన్ని నేరాలో ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంట నన్ను నేను సుఖంగా బతుకు నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురుదాడి దిగింది శృతిలయ్య శృతి నా మాట విను శివుడు మేకపిల్లలాంటి వాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి కానీ అమ్మ పిచ్చిదాని నువ్వు బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకు వస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎవరిని చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ్య ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ్య తన సీట్లో కూర్చొని సీరియస్గా పని చేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కూర్చోలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం ఏంది అన్నాడు కొలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడి పని ఉంది అన్నాడు ఇప్ ఇప్పుడు మాట్లాడురాదు నో నో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడన్నావు అడిగింది శృతిలయ్య సుందర్రావు గొంతు సవరించుకొని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్లో అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఎంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీసుకు చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ్య నాది చిన్న వయసే కదా అమ్మ లేక లేకపోవడం ఏమిటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెలు ఉన్నారా ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఆడబిడ్డలో సంబంధం చేసుకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ్య పెద్ద షాకు తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటు కతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఆడబిడ్డలను సంబంధం చేసుకోనని మొండిపాటు పట్టిందే విషయం ఆఫీసులో వైరల్ అయింది ఇదేమి డూరం అని ముక్కు మీద వేలుసుకున్నారు అందరూ ఇక దీనికి పెళ్ళయ్యే రాత లేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూసుకున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటి వాడు దొరుకుతాడా ఏది ఏ దిక్కులేని సంబంధం చూడాలి దీనికి ఎవరైనా కామెంట్ చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శషభీషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలు బాయ్కాట్ చేసిన శృతిలయను బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళిప్పుడవు కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధాలను ఎడం కలుతూ తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలు చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రాముతితో మొత్తుకుంటుంది సీతారత్నం ఎవరంతా ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ్య కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతరత్నాన్ని భరత రామమూర్తి ఓదార్చాడు కక్కొచ్చిన కళ్యాణం వచ్చిన ఆగు అన్నారు అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయమై నిర్ణయమవుతాయంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్ళి విషయం పేటముడి పడినట్టు అనిపించిన ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగుందండి మీరు చెప్పేది అట్లాగానే ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చేయాలి కదా అంది సీతారత్నం కూతురి పెళ్ళి జగటగా మొదలయ్యి బిగుసుకుపోతుందని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్ళి కాలేదేమో ముదిరిపోతున్నాడు నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతలు వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావుగా పెళ్ళి కాని ప్రసాదులు అమ్మాయిల చెట్లు ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళవుద్ది నువ్వేం వరి అవకు రామ్మూర్తి భార్యకు అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ అక్క చెల్లెలు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధం రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయ్యకు కళ్యాణ గడే వచ్చేసింది ఒకరోజు ఆమె బాసు రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రాందేవ్ కన్స్ట్రక్షన్లో జూనియర్ ఇంజనీర్ అనాథశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల ముఖంలో ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయ్యకు వినోద్కి పెళ్ళైంది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతులయ్య గర్భవతి అయ్యింది పుట్టింటి వారు ఘనంగా శ్రీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అన్యూహ్య సంఘటన జరిగి ఆమెను కలవర పెట్టింది కన్స్ట్రక్షన్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జెరాక్స్ కాపీలో ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తెలిసింది వినోద్కి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకొచ్చి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథశ్రమంలో జాయిన్ చేశాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికి తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గర దగ్గరకు వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతి మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృశ్యశాత్తు అమ్మా నాన్న అక్కా చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడేక్ అన్నాడు వినోద్ శృతిలయ్య పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చెవాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరకు వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంత్రం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డల ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ్య అంతే కదా విధి ఆడించే నాటకంలో పావులే కదా ఎవరైనా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఫర్ మోర్ వీడియోస్